Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటి తెలిసిన, యాభై ఐదు అరవై నుంచి మనుషులు మారాలి. మారేమా లేదా? నేను మారాను అని ఒక అతను ఒక కొన్ని పాయింట్స్ పెట్టారు. అది నేను చదివాను, నేను కూడా చాలా మారాను అనిపించింది అది చదివిన తర్వాత. అయితే ఏమిటి మనం ఏమిటి మారాలి, ఎలా మారాలి, ఎందుకు మారాలి, ఈ మూడు తెలుసుకుందాం. నేను మారాను, నేను మారాను అని ఒక్కొక్క పాయింట్ చెప్పుకుంటూ వెళ్దాం. ఇందులో మీరు అందరూ విన్న తర్వాత ఎవరు మారారు, ఏంటి మారారు, ఏ పాయింట్లో మారారు, ఇవన్నీ కూడా కామెంట్లో పెట్టండి, సరదాగా విందాం. ఓకేనా? పదండి అయితే వీడియోలోకి. అలాగే మన పొడుపు కథ ఎలాగో ఉంటుంది, దాంతోపాటు ఈ వీడియోతో పాటు ఆ పొడుపు కథ ఉంటుంది. అన్ని జవాబులు పెట్టండి, కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. ఈ చదివిన వాళ్ళందరూ, విన్న వాళ్ళందరూ కూడాను నేను మారాను అని నేను పెడుతున్నాను, మీరేమిటి మారారు, ఇందులో నేనేది మారానో లాస్ట్లో చెప్తాను, ఎక్కువ ఏది మారాను అని. మీరేది మారారో కూడా మీరు కూడా కామెంట్లో పెట్టండి, సరదాగా తెలుసుకుందాం అంతే, ఇందులో మనకి ఏమీ కాదు. ఓకే, చలో వీడియోలోకి welcome అండి. ఒక ఇద్దరు స్నేహితులు కలిశారనమాట. ఇద్దరు స్నేహితులు కలిసి ఒక స్నేహితుడు ఇంకో స్నేహితుడిని అడుగుతున్నాడు, మనకి యాభై ఏళ్ళు దాటే యాభై ఐదేళ్ళు అరవైలోకి వచ్చాం మనము, అయితే మనం ఏమన్నా మారేమా, నువ్వేమన్నా మారేవా, ఏమన్నా మార్చుకుందాం అనుకున్నా, మార్చుకున్నావా నీ ప్రవర్తన, నీ మాట, లేకపోతే ఏమన్నా ఏమన్నా మారేవా నువ్వు అని అడిగితే, నేను మార్చుకున్నాను, మారాను అంటాడు. అదే ఫ్రెండ్ అడిగితే, నేను మారుతున్నాను అంటాడు. ఏంటి మార్చుకున్నావు? ఫస్ట్ పాయింట్ ఏంటంటే, నేను ఇన్నాళ్ళు నా తల్లిదండ్రుల్ని, నా అక్క చెల్లెల్ని, అన్నదమ్ముల్ని, ఫ్రెండ్స్ని, లేదంటే పిల్లల్ని అందరినీ ప్రేమించాను, అందరినీ అభిమానించాను, అందరి కోసం అన్నీ చేశాను. కానీ ఇప్పుడు ఆలోచించి ఆలోచించి నేను ఒక నిర్ణయానికి వచ్చాను ఏంటంటే, నన్ను నేను ప్రేమించుకోవడం, నన్ను నేను మార్చుకోవడం, నాకు కావాల్సినట్టుగా నేను బతకాలి అనుకోవడం, నాకు కావాల్సినట్టు నేను తిందాము, నాకు కావాల్సినట్టు నేను ఉందాము అనుకుంటున్నాను, అలా నేను మారాను అంటాడు అతను. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, ఈ కూరగాయల వాళ్ళు, పళ్ళ వాళ్ళు, లేదా పూలు పాలు ఏవో కొంటూ ఉంటాం కదా, నేను వెళ్ళి మనం ఎంత వాళ్ళు చవకగా చెప్తారండి, అయినా కూడా మనం ఇంకో ఐదు రూపాయలు తగ్గిస్తావా, ఇంకో రూపాయి తగ్గిస్తావా అని అడుగుతుంటాం కదా. అయితే అతను అన్నాడు, అతను ఏం చెప్పాడంటే, నేను వీళ్ళందరి దగ్గర బేరాలు ఆడడం మానేశాను, వాళ్ళు ఎంత చెప్తే అంత కొనుక్కుంటున్నాను, ఎందుకంటే ఓ నాలుగు రూపాయలు ఎక్కువ ఇచ్చినా పెద్దగా నష్టపోయేది నాకేమీ కనిపించలేదు. ఆ డబ్బుల వల్ల అక్కడ అమ్ముకునే వాళ్ళు ఎంత కష్టపడి అమ్ముకుంటారు, వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటారు, వాళ్ళ పిల్లలకి పిల్లలకి కడుపు నిండా తిండి పెట్టగలుగుతారు, కొంతమంది పిల్లల కోరికలు తీర్చగలుగుతారు, కొంతమంది అయితే బట్టలు కొనగలుగుతారు, వాళ్ళ అవసరాలు ఎన్నో తీరుతాయి ఆ నాలుగు రూపాయల వల్ల. నాకు మిగిలిపోయింది ఏమీ లేదు, అందుకే అందులో నేను మారాను అంటాడు. అంతేకాదు, ఒక ట్యాక్సీయో ఆటోవో రిక్షావో ఎక్కుతాం కదా, వాళ్ళకి డబ్బులు ఇస్తాము, వాళ్ళ దగ్గర చిల్లర ఉండదు, చిల్లర ఉండకపోతే పీడించేసి లాగేసుకుని తీసేసుకునేవాడిని ఇదివరకును. ఇప్పుడు అలా లేదు, ఉంచుకోలే, రెండు రూపాయలే కదా, ఐదు రూపాయలే కదా, ఉంచుకొని చిల్లర ఎంతైతే అంత చిల్లర మన కోసం నేను వాళ్ళని బేరం ఆడను, పీడించను, అందులో కూడా నేను మారాను. ఎందుకంటే వాళ్ళకి ఆ డబ్బులు ఉంచుకోమన్నప్పుడు వాళ్ళ మొహంలో వచ్చిన ఆనందం, ఆ చిరునవ్వులు, ఆ నవ్వులు, వాళ్ళ ఆనందాలు చూస్తే నాకు ఎంతో సంతోషం అనిపిస్తున్నది. అందులో మారాను. తర్వాత ఏంటంటే పెద్దవాళ్ళు ఇదివరకు చేదస్తంగా చెప్పిందే చెప్తుంటే ఎందుకు అలా చెప్తావు, ఎందుకు ఇలా చేస్తావు అని కసురుకునేవాడిని. ఇప్పుడు అలా లేదు, వాడు చెప్పిందే చెప్తున్నా, వింటున్నాను, శ్రద్ధగా వింటున్నాను, చేస్తున్నాను. ఎందుకంటే అది వాళ్ళ పనికొస్తుంది, అందుకని నేను చెప్తున్నాను. అయితే మీరు అనుకోవచ్చు చెప్పిందే చెప్తే వాళ్ళకి ఎందుకు పనికొస్తుంది అంటే, అలా ఎక్కువ మాట్లాడడం వల్ల పెద్దవాళ్ళు కొంచెం పాత పాతవన్నీ చెప్తుంటే వాళ్ళ మెమరీ పవర్ ఎప్పటికీ చెప్పిందే చెప్తుంటే వాళ్ళ మెమరీ చాలా బాగుంటుంది, మెమరీ పవర్. మా చుట్టాలు ఒక ఆవిడ ఉన్నారు, వాడు లాస్ట్ ఇయరే పోయారనుకోండి, ఇంచుమించు తొంభై ఐదు తొంభై ఎనిమిది ఏళ్ళ ఆవిడ. కానీ ఆవిడకి ఎంత మెమరీ ఉందో అంత మెమరీ ఉంది. ఎందువల్లంటే ఆవిడ ఎప్పుడు వెళ్ళినా మొత్తం మా జాతకాలన్నీ చదివేసేవారు అనమాట. నేను ఎప్పుడు పుట్టాను, మా వారు ఎప్పుడు పుట్టారు, మా పిల్లలు ఎప్పుడు పుట్టారు, ఇలాగ అనమాట. అందరివి మొత్తం మా ఫ్యామిలీ ఫ్యామిలీ అందరివి చెప్పేసేవారు. ఆవిడకి ఎలా గుర్తుంది? ఇది చెప్పిందే చెప్పబట్టే ఆవిడకి ఆ మెమరీ వచ్చింది. అందుకు నేను అందులో కూడా మారాను. తర్వాత ఏంటంటే తోటి వారిలో తప్పు ఉంది తెలుసును, కానీ ఆ సరిదిద్దే ప్రయత్నం మానుకున్నాను, అందులో కూడా మానాను. వాళ్ళ తప్పులు దిద్దేంత సామర్థ్యత నాకు లేదు, నాకు అవసరం కూడా లేదు. అందరినీ దారిలో పెట్టేయాలనే బాధ్యత కూడా నా మీదేం లేదు కదా. నాకు ప్రశాంతత కావాలనుకున్నాను, అందుకే ఇవన్నీ వదిలేసాను, నేను మారుతున్నాను. అంతేకాదు ఎవరైనా కనిపించరుకో ఊరికే వాళ్ళని పొగుడుతున్నాను, వాళ్ళని పొ పొగుడుతున్నాను, వాళ్ళు చేసే పనులు ఎంత బాగున్నాయని మెచ్చుకుంటున్నాను, వాళ్ళు మీరు ఎంత మంచి వాళ్ళు అంటున్నాను, ఇలా రకరకాలుగా వాళ్ళు పొగుడుతూ వాళ్ళు ప్రశంసలు చేస్తూ ఎన్నో రకాలుగా చేస్తున్నాను. అప్పుడు వారి మొహంలో ఎంతో ఆనందం, వాళ్ళు ఎంతో తృప్తిగా ఉన్నారు. వాళ్ళు అలా నవ్వి ఆనందంగా ఉన్నప్పుడు నేను కూడా చాలా హ్యాపీగా చాలా తృప్తిగా ఉన్నాను. అప్పుడు వారితో పాటు నేను కూడా నా ఆనందంగా ఇస్తున్నాను కదా, అందుకే నేను మారుతున్నాను. అంతేకాదు ఒక బట్టల మీద ఏదైనా మరకపడితే ఇదివరకు గై గైగమని అరిచేవాడిని, ఇప్పుడు లేదు, అరవట్లేదు. ఎందుకు అంటే బట్ట మీద మరకన్నా మన వ్యక్తిత్వం చాలా ముఖ్యమని తెలుసుకున్నాను. అవును, అందుకు నేను మారుతున్నాను. అంతేకాదు నాకు విలువ ఇవ్వని వాళ్ళకి దగ్గర దూరంగా ఉంటున్నాను. ఎందుకంటే నా వాళ్ళకి నా విలువ తెలియకపోవచ్చు, నా విలువ ఏమిటో నాకు తెలుసును కదా, అందుకే వాళ్ళకి దూరంగా ఉంటున్నాను. నాకు విలువైన వాళ్ళని ఎంత దూరం ఉంచాలో అంత దూరంలో ఉంచి నా విలువను నేను నిలబెట్టుకుంటున్నాను. అందులో మారాను నేను. ఇంకోటి ఏంటంటే నాకు ఎవరైనా విపరీతంగా నాతో పోటీకి వద్దాం అనుకున్నా, పోటీ అంటే పోటీ అనే అక్కర్లేదు, ఎవరైనా నాతో వాదోపవాదనలు చేసి గెలుద్దామని ఎంతో గట్టిగా ప్రయత్నాలు చేసి గట్టిగా నాతో వాదానికి దిగడానికి సరదాగా ఉండి లేదా నన్ను వాదించి నన్ను ఓడించాలనుకుంటున్నారు. అందుకు అప్పుడు నేను వాదనలకు దిగట్లేదు, నేను ప్రశాంతంగా ఉంటున్నాను. ఎందుకంటే నాకు ఆ వాదనలు దిగడం వల్ల మనసు పాడైపోతుంది, నాకు ప్రశాంతత ముఖ్యం కాబట్టి వాళ్ళతో వాదనకి దిగట్లేదు. అందులో కూడా నేను మారాను. ఇదివరకు పోల్చుకునేవాడిని, ఇటు వాళ్ళు అటు వాళ్ళని, వాళ్ళు ఇంతన్నారు వీళ్ళు ఇంతన్నారు, కానీ ఇప్పుడు ఎవరితో నేను పోల్చుకోలేదు. నాది నాకే ఎక్కువ, నాకెవరితో పోలిక ఎందుకు అని నేను ఎవరితోటి పోల్చుకోవట్లేదు. అందులో కూడా నేను మారాను.
నా భావావేశాలు కూడాను, భావ కోపాలు, ఆవేశాలు ఏవో వస్తూ ఉంటాయి కదా, ఈర్ష్య, కుళ్ళు, ఇలాంటివన్నీను ఇలాంటివన్నీ అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే అవే కదా మనల్ని మనుషులా నిలబెట్టేవి. అందుకే నా అహంకారాన్ని, నా కోపాన్ని, నా ఈర్ష్యని, నా భావావేశాలన్నీ కూడా అదుపులో పెట్టుకుంటున్నాను. ఒక బాంధవ్యాన్ని, ఒక సంబంధాన్ని తుంచుకోవడం కన్నా నా అహంకారాన్ని నేను అదుపులో పెట్టుకోవడం మంచిదని సంతోషంగా ఉండడానికి బ్రతకడం నేర్చుకున్నాను. నిజానికి ఈరోజు చివరి రోజు కాకపోవచ్చు, కానీ అలా అనుకోని ఉన్నాను అనుకో, ఈ రోజుతో నా రోజు అయిపోయిందంటే రేపటికి ఇంకా రేపటికి ఉండను అంటే ఈరోజు ఉన్నదాంతో ఎంతో తృప్తిగా బతుకుతాం కదా, అలా భావించుకొని అలా అలా మారాను. నాకు ఏది బాగుందనిపిస్తే, నాకు ఏది సంతోషాన్ని ఇస్తుందో దాన్నే నేను తీసుకోదలుచుకున్నాను, అలా మారాను. అలాగన్నమాట ప్రతి ఒక్క విషయంలోనూ అతను ఎన్నిట్లో మారాడో చూడండి. ఏ రోజుకు ఆ రోజు, ఈ రోజుతో నా సరే నా పని అయిపోయింది. ఎప్పుడైనా అంతే కదండి. ఇప్పుడు ఎవరన్నా ఉన్నన్నాళ్ళు, చుట్టాలు ఉన్నన్నాళ్ళు, లేకపోతే పిల్లలు ఉన్నన్నాళ్ళు బిజీ బిజీ అయిపోతాం, ఏదో టెన్షన్గా ఏదో లేదా మనస్పర్ధలు రావచ్చు, ఏమన్నా అనుకోవచ్చు, ఏదో ఇంకో రకంగా ప్రవర్తిస్తాం. వాళ్ళు ఇంకో గంటకో రేపో వెళ్ళిపోతారంటే మనకే అనిపిస్తుంది, అయ్యో వెళ్ళిపోతున్నారు వీళ్ళు అని మనం ప్రేమగా ఉండడం మొదలెడతాం అన్నమాట. ఉన్నంతసేపు ఒకలా ఉంటాం. ఒక వారం రోజులు ఎవరింట్లోనే ఉండండి, చుట్టాలింటికి వెళ్ళి వెళ్ళిన రోజు ప్రవర్తన వేరే ఉంటుంది, మధ్య ప్రవర్తన వేరే ఉంటుంది, లాస్ట్ రోజు ప్రవర్తన వేరే ఉంటుంది. అందుకని ఎప్పుడు ఏమనుకుంటాం, అయ్యో ఇన్నాళ్ళు ఇలా చేసాం కదా, మన తప్పు మనం తెలుసుకొని బాంధవ్యాలు, బంధుత్వాలు ఇవన్నీ కావాలి కదా, అనవసరంగా తప్పు చేసాం కదా అనుకుంటాం. అలాంటివన్నీ తెలుసుకొని నేను ఇప్పుడు మారాను, ఇంకా మారుతున్నాను కూడాను, ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకొని నేను మారాలనుకుంటున్నాను ఇలా చెప్పాడండి ఆ ఫ్రెండ్. నిజం కూడా కదా, యాభై అరవై ఏళ్ళు వచ్చే ఇంకా మనకి తాపత్రయాలు, అరవై ఏళ్ళు దాటి నుంచి ఇంకా పిల్లల కోసం తాపత్రయాలా, మన కోసం తాపత్రయాలా, ఇవన్నీ అనవసరం. మన కోసం మనం బతకాలి, మన జీవితం ఏమిటో చూసుకోవాలి. అయితే నేను చెప్పాను కదా మీకు లాస్ట్లో నాకు ఏ పాయింట్, నేను ఏ విధంగా మారానని. నేను గత ఐదేళ్ళు ఇంచుమించు పదేళ్ళ నుంచి కూడా నేను నా కోసం బతుకుతున్నాను, ఎవరి కోసం బతకట్లేదు, ఎవరికీ భయపడట్లేదు. ఎందుకంటే నాకు నేను ఇదివరకు కూడా ఒక వీడియోలో చెప్పినట్టున్నాను, నాకు ఒకళ్ళిద్దరు చెప్పారు ఇంకా ఇలా రిటైర్ అయిపోయారు కదా, పిల్లల దగ్గర ఉండండి, లేదా ఇలా చెయ్యండి అని నేను ఒకటే చెప్పాను. ఇప్పటిదాకా పిల్లల కోసం బతికాం, పెద్దవాళ్ళ కోసం బతికాం, భర్త కోసం బతికాం, భర్త అయితే భార్య కోసం బతికాడు. ఇంక ఎవరికి మన స్వత అందరూ ఆడవాళ్ళకి అసలు స్వతంత్రం ఎప్పుడుందండి? లేనే లేదుగా స్వతంత్రం. ఎప్పుడు వీళ్ళ కోసం వాళ్ళ కోసం మన బతుకులు బతుకుతూను ఎప్పుడు బానిస బతుకులనే బతికాము. కాబట్టి ఇప్పుడు పిల్లల దగ్గరికి వెళ్ళిపోయాం అనుకోండి, మళ్ళీ వాళ్ళు చెప్పినట్టు వినాలి, మళ్ళీ మనం చిన్నపిల్లలు అయిపోతాం, వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోతారు, వాళ్ళు చెప్పినట్టు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మనం ఎక్కడన్నా కూర్చుంటే వాళ్ళ కోపాలు రావచ్చేమో, వస్తాయి రావున్నది కదా, కీడించి మేలించమంటారు కదా, అంటే అన్నీ నెగిటివ్గా ఆలోచించద్దని మీరే చెప్తారంటారంటే చెప్తాం, కానీ కొన్ని కొన్ని విషయాలు ఆలోచించాలి. మనం తినే తిండి వాళ్ళకి నచ్చకపోవచ్చు, మనం పులుపులు కారాలు పూర్వం వాళ్ళు తింటాం, ఇప్పుడు వాళ్ళు చక్కగా డైట్ అంతా చాలా చక్కగా ప్లాన్ చేసుకొని చక్కగా తింటూ ఉంటారు. మన తిండి వాళ్ళకి నచ్చవచ్చు, వాళ్ళ తిండి మనకి నచ్చకపోవచ్చు.
ఇలా రకరకాల సమస్యలు వస్తాయి. ఓపిక ఉన్నంతకాలం మనంతటా మనం హ్యాపీగాను ఇలా ఈ పద్ధతులన్నీ మనం మార్చుకున్నాం అనుకోండి, ఎంతో ఆరోగ్యంగా సంతోషంగా మన బతుకు మనం బతుకుతాం. నేను మారింది ఏంటంటే నా కోసం నేను బతకడం నేర్చుకున్నాను. చెప్పాను మా వారైనా మా పిల్లలతో, నేను ఇప్పటిదాకా ఎవ్వరి కోసం అందరి కోసం పెళ్ళాక ప్రతి ఆడది చేస్తుంది, ఏం చేశాను గొప్ప కాదు, ప్రతి ఆడది చేస్తుంది. కానీ మన కోసం మనం బతకాలి అనుకున్నది కూడాను ఫిఫ్టీ తర్వాత ఫిఫ్టీ ఫైవ్ నుంచే స్టార్ట్ అవుతుందండి. ఎన్నాళ్ళు బతుకుతామో తెలియదా, బతికినన్నాళ్ళు మన కోసం మనం ఏం చేసుకున్నాం మన జీవితంలోని. ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే జీవితం పెళ్లి చేసుకుని వచ్చిన తర్వాత ఒక్క పది నిమిషాలు మన జీవితం అంతా ఆలోచించండి. చిన్నప్పుడంతా తల్లిదండ్రులు ఎలా చెప్తే అలా విన్నామా ఆడవాళ్ళం, మగపిల్లలు విన్నారనుకోండి, కానీ వాళ్ళకి ఉద్యోగాలు వచ్చాక వాళ్ళు స్వతంత్రులు అయ్యారు. కానీ ఆడది పెళ్లి చేసేస్తారు, పెళ్లి చేసే నుంచి అత్తమామల దగ్గర భయపడి భయపడి ఉండాలి, మరదలు బావగారులు ఉంటే వాళ్ళ దగ్గర అణిగి మణిగి ఉండాలి. ఆడ లేదు భర్త దగ్గర ఇంకా సరే భర్త దగ్గర ఇంకా అణిగి మణిగి ఉండాలి. ఆయన ఏదో కష్టపడి ఆఫీసులో కష్టపడి వస్తాడు, ఆయనకి వండాలి, పెట్టాలి, తినాలి, ఆయనకి అన్నీ సమకూర్చాలి, ఇలా చెయ్యాలి, వాళ్ళ కోసమే బతుకుతాం. అయిపోతుందా మనకి పెళ్ళి అయిన తర్వాత ఒక నాలుగైదేళ్ళు వీళ్ళందరి కోసం, తర్వాత మనము స్వతంత్రులు అవుతాం, అత్తమామలు లేదో ఆడపడుచు లేదు అన్నట్టుగా మనము ప్రవర్తిస్తాం అనుకోండి. కానీ అప్పుడు ఎవరు వస్తారు? పిల్లలు. పిల్లల కోసం బతకాలి ఇంకా మనము. ఏంటి పిల్లలు పెళ్ళే, వాళ్ళ పిల్లలు చదువులు చదువులు చదువులు, ఆ చదువులు ఉరుకులు పరుగులు చదువులు చదువు చదివించాలి. మనకి తల మీ తలకి మించిన బాధ్యతలు వస్తాయి. అప్పుడు ఏంటంటే మన జీ అప్పట్లో జీతాలు తక్కువ, వీళ్ళ చదువులు చూస్తే ఎక్కువ, ఇంజనీరింగ్లు అవి చదవాలంటే చదివించారు బోల్డని ఖర్చులు. అప్పుడు ఎన్నో సరదాలు చంపుకుంటాం. అంటే చెప్తే రాసేపోతాం తగ్గించుకొని పిల్లల కోసం బతికాం. పిల్లలు అయిపోయింది, బాగా సెటిల్ అయిపోయారు, అబ్బా పిల్లలు బాగున్నారు ఇంకా హ్యాపీగా అనుకున్నాం. అనుసరి మళ్ళీ వాళ్ళ బాధ్యత మనకి ఏమిటి వస్తుంది? పెళ్ళి. వాళ్ళ పెళ్ళిళ్ళు చేస్తాం. ఆ పెళ్ళిళ్ళు చేసే కూతుళ్ళు అయితే అల్లుళ్ళు మంచివాళ్ళు రావాలి, కొడుకులు అయితే కోడళ్ళు మంచివాళ్ళు రావాలి. వాళ్ళు వచ్చినా కూడా మనకేమిటంటే కొన్నాళ్ళు వాళ్ళకి మళ్ళీ వాళ్ళకి పిల్లలు పుట్టిదాకా మన బాధ్యత మనకు ఉంటుంది. వాళ్ళ పిల్లలు పుట్టిన తర్వాత మన బాధ్యత తీరిపోతుంది. అప్పటికి మనకి యాభై ఐదు వచ్చేస్తే ఆడవాళ్ళకి కంపల్సరీ యాభై యాభై ఐదు మధ్యలో ఉంటాం. అంతే యాభై యాభై ఐదేళ్ళలోనే ఇంకా ఏముంది మన బతుకు? ఎంత జీవితం అండి అసలు, వయసు అంతా ఎంత పోయింది, ఈ ఎన్ని సరదాలు చంపుకున్నాము, ఎలా బతికాము, ఎలా ఉన్నాము. ఇంక ఇప్పుడు వెళ్ళిపోయి అరవైలో సుఖంగా ఉండాలంటే, యాభై ఐదు నుంచి అరవై ఐదు అరవై నుంచి సుఖంగా ఉండాలంటే ఇవన్నీ మనం మార్చుకున్నాం అనుకోండి, అలవాట్లు ఇతను చెప్పినట్టుగా మనం మారామనుకోండి, ఎంతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తాం, ఎవ్వరి మీద ఆధారపడకుండా. అలా నేర్చుకున్న మాటలు ఇవి. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. నేను చెప్పాను కదా, నాకే నేనేమిటి చేశాను అన్నది ఇది మాకు ఇవాళ.
బుధవారం సంతకి, బుధవారం బుధవారం మాకు సంత అవుతుంది. ఆ సంతకి వెళ్ళిపోతే నాకు హ్యాపీ. మీరు నమ్మద్దు, పిచ్చి నీకు వెర్రే అంటారేమో, తిడతారేమో, కానీ నన్ను అందరంటే ఆ సంత అంటే ఎందుకు అంత కొట్టుకుపోతా, ఆ సంతకి వెళ్ళి అదో ఆనందం అండి. ఎందుకో తెలుసు నా సంతకి వెళ్ళేసరిలను నా కోసం తర్వాత ఎంతమందో ఫ్రెండ్స్ ఉంటారు, ఎవరో వస్తూ ఉంటారు, వెళ్తుంటారు. ముఖ్యంగానండి కూరల వాళ్ళు, పళ్ళ వాళ్ళు, పూల వాళ్ళు కొంతమంది దగ్గర పర్టికులర్గా కొంటాను నేను. వెళ్ళగానే వాళ్ళ అమ్మ వచ్చావా అమ్మ, నీకేం కావాలమ్మా, ఎంత నోరారా పలకరించి మనకు కావాల్సినవి అని చక్కగానే ఏరుకొని ఇచ్చి అంత చక్కగా అన్ని వస్తువులు మనకిస్తారు. వాళ్ళ మాటలు విని వాళ్ళ వాళ్ళ కష్ట సుఖాలు ఏమన్నా ఉన్నాయనుకోండి, వాళ్ళు అయితే తెలిసి పూలమ్మాయి ఉంది, నాకు ఇద్దరు ముగ్గురు పూల వాళ్ళు ఉన్నారు, కూరల వాళ్ళు, వాళ్ళు చెప్తారు వాళ్ళ కష్టాలు. మా అమ్మ మా అమ్మ పెళ్ళి మా అమ్మాయి పెళ్ళయిందంటే ఏదో మనకు నాకు తోచిన సహాయాలు చేశాను అమ్మ, మామిడికాయ పచ్చడి పెట్టమ్మా ఇలా అడుగుతుంటారు కదా. అన్నీ పట్టుకెళ్ళి వారం వాళ్ళకి ఏది కావాలో అది ఇస్తూ ఉంటాను. వాళ్ళు ఇలా మాట్లాడేసరికల్లా నాకు నన్ను కూడా అమ్మ ఎలా ఉన్నావు అమ్మ, బాగున్నావా, ఒక వారం వెళ్ళకపోతే మళ్ళీ నెక్స్ట్ వీక్ వెళ్ళేసరికి వాళ్ళు అడుగుతారు, ఏమ్మా రెండు వారాలు అయింది, వారం అయింది, నువ్వు రాలేదు, ఆరోగ్యం బాగాలేదా, ఊరెళ్ళావా, పిల్లల దగ్గరికి వెళ్ళావా, ఇలా అడుగుతారు. అదేనండి బూస్టింగ్ మనకి. అంతగా వేరే ఏమిటి మన ఊరికి మనస్ఫూర్తిగా మాట్లాడే వాళ్ళు ఉంటే గొప్ప మనశ్శాంతి ఉంటుంది. అంతే కోసం మనం బతకడం నేర్చుకోవాలి అన్న పాయింట్ నాకు చాలా నచ్చింది. ఇది నచ్చిన పాయింట్. అలాగే మీ అందరికీ ఏది పాటిస్తున్నారు, ఏది నచ్చింది, ఎవరు ఏది చేస్తున్నారు, ప్లీజ్ అందరూ చూసిన వాళ్ళందరూ కామెంట్లో పెట్టండి. సరదాగా విందాం, ఎవరెవరి ఒపీనియన్స్ ఎలా ఉంటాయి, ఎవరెవరి సమస్యలు, ఎవరెవరి ఇష్టాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఓకేనా? పదండి ఇది పొడుపు కథలోకి. నేను అడిగాను కదా పొడుపు కదా, మా ఊరు ఎద్దు మీ ఊరికి రాదు, మీ ఊరు ఎద్దు మా ఊరికి రాదని. చెట్టు, మన చెట్టు మన ఊ మన మన ఊర్లో చెట్టు ఆ ఊరికి వెళ్ళదు కదా, పెద్ద పెద్ద చెట్లు అంటే పెద్ద పెద్ద ఉంటే వెళ్ళదు. అలాగే ఇవాళ ఏంటంటే మాట కాని మాట. ఏమిటా మాట మీకు తెలుసా? చాలామంది పెడుతున్న జవాబులు ఇంకా ఇంకా ఎక్కువ మంది చూసిన వాళ్ళందరూ కూడా పెట్టండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.